హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇదైతే సాయిల్ కిందంతా ఖాళీ చేసాం కదా, దాంట్లో అయితే సీడ్స్ పెట్టానండి, ఆల్రెడీ పెట్టాను. ఇవాళ అయితే ఆకుకూర పోసుకుందాము. పాలకూర తెచ్చాను, పాలకూర అనేది వేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. అలాగే టెర్రస్ మీద కూడా మొక్క మార్చాను, కొంచెం చిన్న హార్వెస్ట్ ఉంటే కూడా చేశాను. అదే వాళ్ళ వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thanks అండి, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. ఇది చూసారా, పైకి ఇలా కనిపిస్తుందా, కానీ పైన వరకు ఒక వన్ ఇంచ్ వరకే అయితే ఇలాగా గట్టిగా ఉంటుందండి మట్టి. అందుకనే చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ పై పైన జస్ట్ తవ్వి మందు, I mean vermi compost కానీ ఏమన్నా ఇవ్వాలి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలా అనుకుంటే కనుక ఇస్తారంట. ఎవరో తెలిసిన వాళ్ళే చెప్పారనమాట ఎక్స్పీరియన్స్, ఊరికే పై పైన తవ్వి పోసేస్తున్నారు అని చెప్పేసి. సో ఇది నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మనం just one or two inches లోపు తవ్వి మనం బలం అనేది మొక్కలకి ఇవ్వచ్చు. ఏమైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ సాలిడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏవైనా ఇచ్చుకోవచ్చు. ఇక్కడైతే ఆ తవ్వకోలకి రాలేదని చెప్పేసి చిన్న తవ్వకోలు ఉంటే తీసుకొచ్చాను. మామూలుగా వేళ్ళు లాంటిది ఉంటుంది, దానికి రాలేదనమాట. అందుకని ఇలా అయితే నేను తులికిలాగా ఉంటుంది, దాంతో అయితే మట్టి పెకిలిచ్చాను. దాన్ని అడుగునైతే మట్టి అంతా తడి తడిగానే ఉంది, మీరు గమనించితే మీకు అది అర్థమవుతుంది. ఇది మామిడి చెట్టు కిందకి వస్తుంది అనమాట. ఎలాగో నీడలో మనకి వచ్చేది వేసవికాలం కాబట్టి మిగతా మొక్కలు ఏవి మొలవు కాబట్టి నేను ఇంక ఇదైతే చేసుకుంటున్నాను. వీడియో చూసుకోలేదన్నమాట, నేను చేసే పని చూపిస్తున్నానేమో అనుకున్నాను, మధ్యలో అది చూపించలేదు. ఇదిగోండి ఇలా అయితే తవ్వుకోవాలి. చూసారా, పైన మాత్రమే ఉంది, లోపలంతా చెమ్మ చెమ్మగానే ఉందన్నమాట. అందుకే కొంచెం కొంచెం వాటరింగ్ అనేది చేస్తున్నారు. దానివల్ల మొక్కలు కూడా పెరుగుతాయి అనేది అర్థమైంది. ఎందుకంటే కింద నేలలో నీరు శాతం ఉంటే ఆటోమేటిక్గా మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ తీసుకుంటాయి. అట్లాగే సాయిల్ కరెక్ట్గా ఉంటే ఈ వేరు వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా పెరుగుతుంది. అందుకని చెప్పేసి చూసారా, అంతకుముందు నల్లమట్టి అయితే గట్టిగా అసలు ఇలాగ పొరపాటును కూడా వచ్చేది కాదు. ఇదనమాట దానికి దీనికి డిఫరెన్స్ అనేది. ఇదిగోండి, అంతా అయితే చక్కగా తవ్వాను. తవ్విన తర్వాత ఈ ఆ బ్లూది ఉంది కదా, అది ఒక తొలుకు అనమాట. దాంతో చక్కగా చదును చేసుకొచ్చాను. గడ్డలన్నీ ఉంటే నలిపేసి చక్కగా చేసి ఇది వర్మీ కంపోస్ట్ అనమాట. మనకి ఇప్పుడు ఈ సాయిల్లో మనమేమి కొత్తగా ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు కదా ఏమైనా, అందుకని వర్మీ కంపోస్ట్ ఇచ్చుకుంటున్నాను. అట్లాగే దీంట్లో పురుగులు ఉన్నాయండి మట్టిలో అని చెప్పా కదా, ఆ పురుగులకి అనేది వేప పిండి అనేది ఇస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మనం సాయిల్ తీసుకున్నప్పుడు కంపల్సరీ దానికి ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకోకుండా అయితే జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిదండి. ఇట్లాగ ఎరువు వేసిన తర్వాత అయితే బాగా చేసేసుకుని ఉంచేయండి. ఉంచేస్తే ఒక పూటన్నా ఉంచేసుకోండి. ఉంచేసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉంటే కొంచెం నివారణ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూసారా మట్టి ఇలా అయితే ఈ తవ్వుకోలతోటి ఆ చెయ్యి లాంటి పళ్ళు ఉన్నటువంటి తవ్వుకోలతోటి చక్కగా చేసుకోవాలి. తర్వాత ఇవి పాలకూర సీడ్స్ అనేవి వేసుకుంటున్నాను. పాలకూర మనకి three hundred sixty five days వస్తుందండి. కాకపోతే దానికి కొంచెం ఇనుముధాతు లోపం అనేది వస్తుంది, దాన్ని జాగ్రత్తగా చూసుకోగలగాలంతే. వాసన వస్తుంది అది ఇది అనేవారు. నిజంగానే కొని వండుకున్న కూరల్లో అయితే వాసన వచ్చేది. ఇప్పుడు మన గార్డెన్లో పండించుకుంటున్నాం కదా, ఏదైతే ఇంటి పంట ఏదైతే కాయించుకుంటున్నామో దాంట్లో పెద్ద వాసన ఏం రావట్లేదండి. నాకు తెలిసి వాళ్ళు ఇచ్చే వాటి వల్ల వాసన ఏమో బయట అమ్మేది. ఇది పాలకూర అయితే వాసన ఏమి లేదు. నేను వేస్తున్నాను కదా నాలుగైదేళ్ళ నుంచి కూడా పాలకూర వస్తూనే ఉంటుంది. ఇదిగోండి, అది చక్కగా ఇది పోసుకోండి, ఏదన్నా జల్లెడలాగా పోసుకోండి. లేని పక్షం అయితే ఒక చెయ్యి అడ్డం పెట్టి నీరు అనేది ఇస్తాను నేను. మ్యాక్సిమం నేనైతే కళ్ళాపు చేసినట్టు చేస్తాను. ఇది ఎక్కువ పర ఇది ఉంది కదా, ఎక్కువ ఆ చివరి నుంచి ఈ చివరకు పెట్టా కాబట్టి కళ్ళాపు వేసినట్టుగా అయితే వేసుకుంటున్నాను. మీరు మామూలుగా అంటే పైన టెర్రస్లో ఉండిపోయింది నీళ్ళు పోసుకునేది, ఆకుకూరలకి నీళ్ళు ఇచ్చే క్యాను పైన ఉండిపోయింది అనమాట, వాటర్ can. అందుకని ఇలాగా డబ్బాతోటి జాగ్రత్తగా అయితే పోసుకున్నాను. తర్వాత అయితే తడిపేసాను కదా, ఇంక ఇది ఇలా ఉంచేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పైకి వచ్చాను, వర్మీ కంపోస్ట్ తీసుకొచ్చుకున్నాను. ఇవి ఆల్రెడీ తీసేసిన మొక్కలన్నీ కూడా ఉంచాను.
ఇది కొత్త మందార పూసిందండి. బుద్ధ మందారం అని ఇచ్చారు కదా, బుద్ధ మందారం కాదు, ఒంటిరెక్కే, కాకపోతే లైట్ కలర్. ఇంకో మందార కూడా పూసింది, అది కూడా చూపిస్తాను. ఇదే మొక్క అనుకున్నాం కదా, చెప్తాను. ఇదిగోండి మట్టి నింపుకున్నాను ఆల్రెడీ, నింపి నీళ్ళు పోసి మళ్ళీ ఒక పార మట్టి అనేది ఇచ్చాను. ఇది వచ్చేసి దానిమ్మ మొక్క. ఎందుకు సర్వే అవ్వట్లేదు అనేది తెలీదు. దానిమ్మ మొక్కనైతే కుండీలో నుంచి తవ్వుతున్నాను అనమాట. మట్టి పై పొర లూజ్ లూజ్గానే ఉంది, కానీ ఎందుకో వేర్లు ఏమన్నా అవుతాయేమోనని కొంచెం జాగ్రత్తగా అనేది తీసుకుంటా ఉన్నాను నేను. దానిమ్మ మొక్క అంటే చాలా తేలిగ్గా కాసే మొక్క కదా. ఇది కొనుక్కొచ్చిన మొక్కే, అది ఏదో మంచి రెడ్డిష్ కలర్ అని ఇచ్చారు. వచ్చిన కొత్తలో పూత పూసింది, తర్వాత తర్వాత ఎందుకో పూత రాలేదు. ఇది అలా ఇప్పుడు కూడా పూత ఉంది, కానీ ఈ సీజన్లో ట్రాన్స్ప్లాంట్ చేసేస్తే మనకి సెట్ అయిపోద్ది అని చెప్పేసి మార్చేసుకుంటున్నా. ఆ మట్టిని అయితే దేనికైనా యూజ్ చేయొచ్చు అని చెప్పి డబ్బాలో తీసుకుంటున్నానండి. మళ్ళీ పైకి మొయ్యాలి అంటే కష్టం కదా, దాంట్లో చక్కగా నల్ల మట్టిలో పెరిగే మొక్కలు ఏమైతే ఉంటాయో ఇవి పెట్టుకోవచ్చు, అందుకని చెప్పేసి ఉంచా. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్కి నల్లమట్టి ఉండొచ్చు, అలాగే చెరుకుకి ఉండొచ్చు, అరటికి ఉండొచ్చు. ఇట్లా నల్లమట్టిలో పెరిగే మొక్కలు కొన్ని ఉంటాయి కదా, వాటిని పెంచుకోవచ్చు. అందుకని అయితే డబ్బాలోనే స్టోర్ చేశాను ఈ పైన మట్టిని. ఇది ఇసుకపాళ్ళు కలిపాం కదా కొంత, అందుకని బాగానే వచ్చింది. ఇదిగో చూసారా, పెద్దగా వేరేం పోసుకోలేదు, పెళుసుగా ఉంది వేరు కూడా. ఎందుకన్నా మరి దీని గురించి నేను పెద్దగా ఎప్పుడూ ఎవరిని అడగలేదు, ఫోన్లో కూడా చూసుకోలేదు. ఇవన్నీ అయితే తీసేసి కొంచెం అంతా అయితే కలబంద రాస్తున్నానండి ఇవాళ. ఇది మా మరదలు చెప్పింది, కలబంద రాయొచ్చు, రాస్తే త్వరగా సర్వైవ్ అవుతాయి అని చెప్పేసి. ఫస్ట్ టైం చేస్తున్నాను ఇది, సక్సెస్ అవుతానా లేదా అనేది చూద్దాం. అయినా మనం ట్రైకోడర్మా విరిడి ఇచ్చామనుకోండి, సూడోమోనాస్, ఈ రెండింటికి కూడా మొక్కలు బాగానే సర్వైవ్ అవుతాయండి. అవి కూడా ట్రై చేయొచ్చు. ఎప్సమ్ సాల్ట్ ఇస్తే ఆకుకూరలు బాగా పెరుగుతాయి. ఇదిగోండి పెట్టేసుకున్నాక మళ్ళీ ఎంత అంటే నేను ఇచ్చిన మట్టి చాలా తక్కువ ఇచ్చాను. ఇది నల్లమట్టి అయ్యేసరికి ఏమవుతుందంటే అడుక్కి బాగా దిగిపోతుంది. మనకి ఎర్రమట్టి, నల్లమట్టి అన్నాను, ఎర్రమట్టి బాగా ఇదవుతుంది. నల్లమట్టి అనుకోండి అలా ఉండిపోతుంది, ఎంత వేస్తే అంత అలా సెట్ అయిపోద్ది. ఇది అట్లా కాదు, అడుక్కి దిగుద్ది అనమాట.
పైన ఇంకొంచెం అంత అయితే ఇస్తున్నాను, ఎందుకంటే మనం నీళ్ళు పోసేసరికి ఇది దగ్గర దగ్గర ఐదు ఆరు ఇంచులు లోపలికి మట్టి దిగుతుంది. చక్క మట్టి అయితే సరి చేసేసుకోండి. సరి చేసుకుని నిండా వాటరింగ్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం మొక్క వేసేటప్పుడు నిండా వాటర్ చేయడం అనేది చాలా అవసరం అన్నమాట. అప్పుడే మొక్క సెట్ అవుద్ది. మా మట్టి అంతా తడిచి మొక్క అనేది తొందరగా సెట్ అవుద్ది. ఇక్కడ కనకాంబరాలు ఉన్నాయి చూసారా, కనకాంబరాలు కోసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఇవి కొయ్యను నేను, కోసిన దేవుడికి పెడతా ఉంటాను. పచ్చిమిర్చి చెట్లు ఇవన్నీ వాటర్ చేయక వడిలిపోయినాయండి బాగా. ఇది గులాబీ తీసేసుకుంటున్నాను, తీసేసి వేరే కుండీలో ఇచ్చేస్తున్నాను. ఇదిగో మందార అన్నాను కదా, చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూపించిన మందార లైట్గా ఉంది కదా, ఇది కొంచెం అంత డార్క్గా ఉంటుంది. ఇది రెడ్, ఇది ఇది ఎల్లో. ఆ మందార వేరు, ఈ మందార వేరు, కానీ రెండు ఎల్లో అలాంటి షేడ్సే ఉన్నాయి, కానీ కాదు. ఈ గులాబీ పూలన్నీ కూడా చక్కగా వడిలిపోయినాయి కదా, అవన్నీ తీసి దాంట్లో వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ చామంతి చూసారా, ఎంతమందికి మీకు ఈ చామంతి తెలుసు? తెలిస్తే కమెంట్ చేయండి. ఎందుకంటే ఇది నేను ఎప్పుడు ఓ నా చిన్నప్పుడు ఇంచుమించు స్కూల్ డేస్లో బాగా పెట్టుకున్నాను. ఇప్పటికి మళ్ళీ నాకు అసలు గుర్తు కూడా లేదు పెట్టుకున్నానా లేదా అని చెప్పేసి. అంతరించిపోతున్న మొక్క అనే చెప్పొచ్చు ఇది. ఇది మొన్న గుడికి వెళ్ళాను కదా, అక్కడ కనిపిస్తే తెచ్చేసుకున్నాను. ఏమవుతుందో ఏమవుతుందో అనుకున్నాను, కానీ చక్కగా సర్వే అయ్యి అయితే పూలు పూసిందండి. ఇలాంటివి ఇంతకుముందు గార్డెన్లో కూడా ఉన్నాయి, కానీ అవి ఎందుకో నేను వచ్చేసరికి వడిలిపోయినాయి. ఇలాగే ఉన్నాయి కానీ అవి వేరు. ఇయే చిట్టి చామంతి అని, బిళ్ళ చామంతి అని, పావలా చామంతి అని ఇట్లా పిలుస్తారండి. బటన్ చామంతి అని కూడా పిలుస్తున్నారు ఈ మధ్యన. ఇవి ఎందుకు కోసుకుంటున్నానంటే కనకాంబరాలు ఉన్నాయి కదా, కనకాంబరాల్లోకి వేసుకుంటే బాగుంటాయి. మేము చిన్నప్పుడు అయితే దీంట్లో కనకాంబరాలు కానీ, మరువం కానీ, దమనం కానీ ఇవన్నీ వేసి కట్టుకునేవాళ్ళం అన్నమాట. మీలో ఎంతమంది తెలుసు? మీ ఇళ్ళల్లో ఉన్నాయా? మీ ఇంట్లో ఉంటే కూడా కమెంట్ చేయండి. ఇంకా గార్డెన్కి ఏమన్నా చిట్కాస్ కానీ ఏమన్నా ఉంటే కూడా కమెంట్ చేయండి కొంచెం. ఏమవుతాయి అంటే గుత్తులు గుత్తులుగా పోస్తాయి. ఏదైనా కాడ అనేది చాలా one one inch one and half inch మాత్రమే ఉంటుంది. అప్పుడు పువ్వులు కట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా కట్టుకోవాలన్నమాట. లేదు అంటే మాలకి కూడా రావు. ఇవి రెండు మూడు కలిపి ఊరినే విడిగా పెట్టుకుంటే కూడా బాగానే ఉంటాయి. గుత్తులు గుత్తులు అలా ఉంటాయి అన్నమాట.
మీరు గమనించితే అది మీకు అర్థమవుతుంది, అవి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అని చెప్పేసి. ఇది కనుక ఈ వేసవికాలం జాగ్రత్తగా కాపాడుకుంటే నెక్స్ట్ ఇయర్ బ్రహ్మాండంగా పోస్తాయండి ఈ పువ్వులు. అది మొక్క. ఇక్కడ చుక్కకూర, ఈ చుక్కకూర అయితే అసలు ఫస్ట్ టైం కోసాం కదా, ఇది సెకండ్ టైం హార్వెస్ట్. వండానండి, ఈ వీడియో వచ్చేసరికి వండేసాను. భలే మెత్తగా బాగుంది కూర కూడా, మంచి టేస్టీగా వచ్చింది. యాక్చువల్గా ఈ కాడ అయితే ముదిరిపోయింది, అయినా సరే కోసేస్తున్నాను, ఎందుకంటే ముదురు కాడ తీసేస్తే మళ్ళీ కొత్తగా లేత కాడలు వస్తాయి అని చెప్పేసి. చూసారా ఎంత గ్రీనిష్గా ఉందో. మాకు ఇంతకుముందు కూడా కింద వేసేవాళ్ళం, అప్పుడు మామయ్య గారు ఉండి యూరియా ఇచ్చేవారు. యూరియా ఇచ్చినప్పుడు అది వన్ ఆర్ టూ డేస్కి మంచి గ్రీనిష్గా వచ్చి పది మొక్కలు వేసింది ముప్పై మొక్కలు అంత బాకేదండి, అంత బాగా పెరిగేది. ఇప్పుడు మనం యూరియా అలాంటివి వాడుకోకుండానే చూడండి గ్రీనీగానే ఉంది కదా. ఇలా వారానికి రెండు ఆకుకూరలు తీసుకున్నా హ్యాపీ అనండి. అదిగో పువ్వులు కట్టేశాను, పలచగా కట్టాను ఎక్కువ రావాలని చెప్పేసి. ఇవి చాలా ఇష్టం అనమాట, చాలా లాంగ్ టైం తర్వాత కదా పెట్టుకుంటున్నాను అందుకని.